Hey guys, welcome back to my channel. నేను మీ ismart Vandana. ఇవాళ వచ్చేసి నేను ఒక కొత్త అప్డేట్తో వచ్చానమాట. కొత్త అప్డేట్ అంటూ పాత పోస్టర్ పెట్టింది అనుకుంటున్నారా? అవునండి, కొత్త అప్డేటే ysr చేయూతకు సంబంధించి. ysr చేయూత గురించి అయితే ఫస్ట్ బ్రీఫ్గా తెలుసుకుందాం. ఆ తర్వాత డీటెయిల్స్లోకి వెళ్తే, పూర్తి వివరాల్లోకి వెళ్తే amount అనేది వస్తుందా రాదా, ఇది మెయిన్లీ క్వశ్చన్. అండ్ ఎవరికైనా క్రెడిట్ అయిందా లేదా, ఇది రెండో క్వశ్చన్. అండ్ మూడో క్వశ్చన్ ఏంటంటే ఈ amount రాకపోతే అండ్ నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఖచ్చితంగా amount అనేది వేస్తారా, ఇది మూడో క్వశ్చన్. ఈ మూడు క్వశ్చన్స్కి నేనైతే ఆన్సర్ చెప్తానండి మీకు. అండ్ ysr చేయూత అయితే 45 నుంచి 60 సంవత్సరాలు ఉన్న మహిళలకు అనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ మహిళలకు 18,750 రూపాయలు అయితే నేరుగా amount అనేది అకౌంట్లోకి పడే విధంగా, అది కూడా చిన్న చిన్న వ్యాపారాల కోసం అయితే మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ పథకాన్ని ప్రారంభించారనమాట. సో ఈ పథకానికి సంబంధించి అయితే 63,000 కోట్లు రిలీజ్ చేయడం అయితే జరిగింది. అది కూడా మనకి మార్చి 7వ తేదీ అయితే బటన్ నొక్కి మరీ చెప్పారనమాట, నేరుగా అకౌంట్లోకి పడిపోతుంది అనేసి. సో మార్చి 7వ తేదీ అంటే దాదాపు ఈ రోజుకి నెల అయిపోయింది. నెల అవుతున్నా సరే ఇంకా ఇప్పటిదాకా amount అనేది క్రెడిట్ అవ్వలేదు. సో ఎందుకు క్రెడిట్ అవ్వలేదు, రీజన్ ఏంటి, ఫస్ట్ దీనికి మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఎందుకు క్రెడిట్ అవ్వట్లేదు అంటే, ఒకటి ఆర్థిక సంవత్సరం అనేది ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఉన్న లో బడ్జెట్ని, అంటే లో బడ్జెట్లో ఉన్నాం కాబట్టి ఆ లో బడ్జెట్ని అవకతవకలన్నీ తీసి మనం కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత వచ్చే బడ్జెట్ని ఎలా పంచాలి అన్నదైతే ఏర్పాటు చేసుకుంటారనమాట. అండ్ ఇది first thing. And second thing అంటే సెకండ్ క్వశ్చన్ అంటే ఇది, అంటే ఆర్థిక సంవత్సరం కొత్తగా మొదలైంది కాబట్టి బడ్జెట్లోని లావాదేవీలన్నీ చూసుకుంటారు. చూసుకున్న తర్వాతే మనకు ఏ స్కీమ్కి ఎంత అంటే ఆల్రెడీ మనకి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సైన్ చేయడం జరిగింది కాబట్టి ఎన్నికల కమిషన్ అన్నది ఆన్లో ఉన్నా సరే amount అనేది క్రెడిట్ అవుతుంది, ఇదైతే పక్కా అనమాట. సో క్రెడిట్ అయిన amount నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే పడుతుంది కాబట్టి మీరు ఈజీ ప్రాసెస్లో మనం డ్రా చేసుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే amount ఇప్పటిదాకా ఎవరికీ పడలేదు, మీరు మాత్రం పడిందని చెప్పారు. అవునండి, ఇప్పటిదాకా అయితే ఎవరికీ పడలేదు. బట్ నేను పెట్టిన పోల్లో అయితే మీకు ఒక స్క్రీన్ షాట్ కూడా పెడతాను నేను. నేను పెట్టిన పోల్లో అయితే 20% మెంబర్స్ మాకు ఆల్రెడీ ysr చేయూత వచ్చిందని చెప్పారు. మరి ఎందుకు చెప్పారన్నది వాళ్ళకే తెలవాలి. అండ్ ఇది సెకండ్ క్వశ్చన్. అండ్ జిల్లాల వారీగా మండలాల వారీగా అన్నది ఏం లేదండి, నేరుగా అందరి అకౌంట్లకి ఒకేసారి పడతాయి. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఉండడానికి ఇదేమి పెళ్లి భోజనాలు కాదు కదండి, అందరికీ ఒకేసారి క్రెడిట్ అవుతాయి. సో ఇది కూడా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అండ్ థర్డ్ వన్ ఏంటంటే కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అండ్ ఇప్పుడు రాకపోతే అప్పుడు వస్తాయని అడుగుతున్నారు. అండ్ ప్రభుత్వం ఎవరిది వస్తుందో తెలీదు, వచ్చినా సరే అంటే ప్రీవియస్ వాటి గురించి ఆలోచిస్తారా లేదా అన్నది తెలియదు కాబట్టి దీనికి నా దగ్గర ఆన్సర్ లేదండి. ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడగొద్దండి, ఎందుకంటే ఇవి ఎలక్షన్స్ జరిగిన తర్వాత మాట్లాడుకుంటే బాగుంటుందేమో. ఇప్పుడు నాకు తెలీదు, మీకు తెలీదు, ఎవరు వస్తారు ఎవరు అంటే ముందు జరిగిన వాటిని డబ్బులు ఇస్తారా లేదా అన్నది అయితే మనం చెప్పలేమన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎవరైతే YSR ఆసరాకి 18,750 అంటే దాదాపుగా ఈ నాలుగో విడతకు సంబంధించి 80,000 ఒక్కొక్కరు తీసుకున్నట్టు అనమాట. సో 80,000 క్యాష్ మళ్ళీ మనం రిటర్న్ చెయ్యాలా అంటే మళ్ళీ మనం వీళ్ళు కంతుల వారీగా ఈ అమౌంట్ని కట్టాలని అడుగుతున్నారు. లేదండి, మనం ఏం అమౌంట్ కట్టక్కర్లేదు. ఇది జస్ట్ అంటే మహిళలకి, ఇంట్లో ఉండే మహిళలకి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక పథకం అండి. ఇందులో మనం ఏమాత్రం ఎవరికి కట్టక్కర్లేదు. అండ్ అమౌంట్ అనేది పడుతుంది. అండ్ మీటింగ్లో కూడా ఆయన చెప్పడం జరిగింది, ఒక వారం అటు ఇటుగా అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది, అందులో ఎలాంటి సంకోచం లేదనేసి. సో వెయిట్ చేద్దాం. ఇప్పుడు వేసినా వేయకపోయినా మనం ఏం చేసేది లేదు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే 50-50 ఛాన్సెస్ ఉన్నాయి, వేయచ్చు వేయకపోవచ్చు. సో కాబట్టి దీని గురించి ఎక్కువగా ఆలోచించకండి. పడితే పడుతుంది, లేదంటే లేదు, అంతే. ఆ మాట మీద స్టిక్ అనే ఉండిపోవాలి ఇంకంతే. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏమడిగారంటే, ఈ మనీ ఏదైతే ఉందో అది ఓన్లీ 45 to 60 years లోపున్న వాళ్ళకా, అంటే 45 నిండిన వాళ్ళకా అండ్ 45 బిలో ఉన్న వాళ్ళకా అని అడుగుతున్నారు. 45 నిండి 46కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ అమౌంట్ అనేది వర్తిస్తుందండి. మేము అప్లై చేసినా మాకు అమౌంట్ రాలేదని అయితే చెప్తున్నారు. అంటే మీరు 45లో ఉండుంటారు, 46కి వచ్చిన తర్వాత అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. అండ్ ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఆల్రెడీ నేను ఈ ప్రీవియస్ వీడియోస్లో అయితే మీకు ఆ అమౌంట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి అన్నది అయితే చూపించాను కదా. సో అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి. ఒకవేళ అది ఆన్లో ఉందంటే ఖచ్చితంగా అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది, కొంచెం అటు ఇటుగా అయినా సరే. ఓకేనా? ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care. Bye bye.